ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి వద్ద సోమవారం పలు రకాల పూలతో మహిళా భక్తులు ఓం గణేశాయ నమః పూలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షుడు గుబ్బ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి ఏటా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని అన్నారు. గణేశుడికి నవరాత్రులు ప్రత్యేక అలంకరణలు, భజనలు, ప్రత్యేక పూజలు చేస్తామని అన్నారు. అనంతరం హాజరైన భక్తులందరికీ స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి పోతగంటి శ్రీనివాస్, కోశాధికారి ఐత బాలరాజ్, పట్టణ అధ్యక్షులు తిగులపల్లి వెంకటేశం, ప్రధాన కార్యదర్శి పెద్ది శ్రీనివాస్, కోశాధికారి అమర శ్రీనివాస్, జిల్లా మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ రావికంటి సవితా శ్రీనివాస్, మహిళా మండల అధ్యక్షురాలు అమర నాగజ్యోతి రామ్నివాస్, పట్టణ ప్రధాన కార్యదర్శి వల్లాల రజిత వెంకటేష్, పట్టణ కోశాధికారి అమర మేఘమాల శ్రీనివాస్, పట్టణ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షుడు కుకుటపు కొండలు, నాయకులు పెద్ది శంకర్, వెంకటేశం, భక్తులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
జగదేవ్పూర్ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా 9 రోజులు ఆర్యవైశ్యులం అందరము కలిసి రోజొక కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనిలో ప్రత్యేకంగా ఈ రోజు లక్ష పుష్పార్చన బ్రహ్మాండంగా జరుగుతుంది. డైలీ అన్నదానం కూడా జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి,
జై బోలో వాసవి మాతాకి.
సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ ఆర్యవైశ్య మహాసభ పట్టణ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వినాయక చవితి సందర్భంగా వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు జగదేవ్పూరు పట్టణ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పూల పూజ నిర్వహించడం జరుగుతుంది. ఈ 9 రోజులు రోజు ఒక్కొక్క కార్యక్రమం చొప్పున ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. తేషాం ప్రతిష్ఠా భగవాన్ మంగళాయతనో హరిః. లాభస్తేషాం జయస్తేషాం కులస్తేషాం పరాభవః. తేషాం దేవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారో దాతారం సర్వసంపదాం. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః. లంబోదరశ్చ వికటో విఘ్ననాశో గణాధిపః.
ధూమయోగవర్ణాదిక్షోభాలచంద్రాయ నమః. వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వః షోడశీతానామాని పడే శృణుయామి. విద్యారంభే వివాహే ప్రవేశే ఉత్తరే తథా సంగ్రామే సంకటే దేవా విఘ్నస్తస్య విజాయతే. శుక్లాంబరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భేదార్ధనం సర్వవిఘ్నహర కృష్ణగణాధిపతये నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. అక్షంతలు వేయండి ద్వారక పైన. సర్వేభ్యో మహాజనేభ్యో వేదేభ్యో నమో నమః. ఓం మృడాయ నమః. ఓం పురాణాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పూతాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భస్థితే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః.